Welcome back to Hasini Rachapudi. నేనండి మీ హాసిని రాచపూడిని. ఇది చూడండి, ఈ ఈ ఆకు ఏం ఆకో మీరు గుర్తుపట్టగలరా, చెప్పగలరా ఎవరైనా? ఇగో చూడండి ఈ ఆకును, ఇది ఏం ఆకు అయింది మీరు చెప్పగలరా? దీని పేరు అటిక మామిడి ఆకు, పునర్నవి, తర్వాత తెల్లగల్జరాకు అంటారంటే అంటే తెల్లగల్జరాకు అంటే ఇది కాడలు ఇలా తెల్లగా ఉంటాయి. దీంట్లో రెండు రకాలు ఉంటాయి, తెల్లగల్జరాకు ఉంటుంది, ఎర్ర గల్జరాకు ఉంటుంది. కానీ ఎర్ర గల్జరాకు అంటే తెల్ల గల్జరాకు మంచిది. ఒకవేళ తెల్ల గల్జరాకు దొరకకుంటే ఎర్ర ఎర్ర గల్జరాకు కూడా తీసుకోవచ్చు. ఇది మెడిసినల్ వాల్యుబుల్ ప్లాంట్ అండి. ఇది ఇది ఆయుర్వేదంలో చాలా ఎక్కువ ఉపయోగిస్తారు. దీన్ని మనము రోజు ఈ ఆకులన్నీ ఇలా ఇలా ఆకులన్నీ తుంచుకొని, ఆకులు కాడలను తుంచుకొని దీన్ని కషాయం చేసుకుని, అంటే వేడినీళ్ళలో ఒక గ్లాస్ నీళ్ళలో వేసి ఉడకబెట్టుకొని, ఉడికిన తర్వాత మనం ఇవి వడగట్టేసుకొని ఈ ఆకును తీసేసి ఆ నీళ్లు తాగితే కిడ్నీలకు చాలా మంచిది. కిడ్నీ వ్యాధిగ్రస్తులందరూ ఈ ఆకు ఇది ఉడకబెట్టుకొని ప్రతిరోజు తాగొచ్చు. ఈ ఆకు మాకు నంద్యాలలో బాగా దొరుకుతుంది. ఈ ఆకు దొరికినప్పుడు అంతా తెచ్చుకుంటాము. ఒకవేళ తెల్లగల్జరాకు దొరకకుంటే ఎర్ర తెచ్చుకుంటాము. దీన్ని నేను కర్రీ చేస్తుంటా, పప్పులో వేస్తుంటా. ఇది పప్పు చేసినా చాలా బాగుంటుంది. పప్పు చేస్తుంటా, లేదంటే ఈ ఆకులన్నీ ఒలుచుకొని మామూలుగా జొన్న రొట్టెలేకి చపాతీలేకి కర్రీ చేస్తుంటా. అసలు ఇది చాలా మంచిది. ఇది ఇది దొరికితే మాత్రం వదలకుండా ఖచ్చితంగా తెచ్చుకొని తినండి. మీరు ఒకవేళ మార్కెట్లో కొనుక్కోవాలంటే దీన్ని పునర్నవ అంటే గుర్తుపట్టరండి. ఒకవేళ మీరు అలా గుర్తుపట్టినప్పుడు అటిక మామిడాకు లేదంటే తెల్లగల్జరాకనండి, ఎక్కడైనా దొరుకుతుంది, ఇస్తారు. ఇది దొరికితే మాత్రం ఖచ్చితంగా తెచ్చుకొని వారంలో రెండు మూడు సార్లు తినండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఖచ్చితంగా దొరికితే మాత్రం తెచ్చిపెట్టుకొని తినండి. దీంతో నేను ఈరోజు కర్రీ చేస్తాను, అంటే తాలింపు చేస్తాను, అది చూపిస్తాను మీకు. ఈ రెసిపీని మీరు కూడా ఖచ్చితంగా చూడండి, తర్వాత మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలా చేయాలి ఏమనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇదంతా ఒలిచేటప్పుడు కూడా మీకు ఎలా ఒలుచుకోవాలనేది కూడా చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి, ఈ ఆకును ఇలా ఒలుచుకోవాలి. చూడండి, ఈ విధంగా. ఇవి పైన కాడల్ని ఇవి వేసుకోకూడదు, ఇవి మగ్గవు, ఎందుకంటే మనం నీళ్లు పోయాం కదా. ఈ కాడలన్నీ లేకుండా ఆకులను లేత లేతగా ఇలా ఇలా లేత లేతగా ఉండే కాడల్ని తుంచుకోవచ్చు. మామూలుగా మనం దీన్ని కషాయం చేసుకోవాలంటే ఈ కాడల్ని ఆకుల్ని అన్నీ వేసుకొని ఉడకబెట్టుకోవచ్చు. ఇట్లా ఇట్లా అంతా ఆకునంతా ఇట్లే వేసేసి ఉడకబెట్టుకోవచ్చు. నేను ఎందుకంటే కూర చేస్తున్నా కాబట్టి తాలింపు ఇవి ఇట్లా లేతగా ఉండేదాన్నే తుంచుతున్నాను. అన్నీ ఆకులు తుంచి పెట్టుకోవాలి. ఈ తెల్లగల్జరాకు హెల్త్కు చాలా మంచిది. ఇది ఖచ్చితంగా తినండి వారంలో రెండు మూడు రోజులు. ఇది దీన్ని కషాయం ప్రతిరోజు తాగండి, చాలా మంచిది ఆరోగ్యానికి. కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా తాగండి. ఇది ఆయుర్వేదంలో కూడా ఉపయోగిస్తారు. తెల్లగల్జరాకని తెలియ అని ఎవరన్నా అడిగితే తెలియకుంటే దీన్ని అటిక మామిడాకు అని చెప్పండి, లేదంటే పునర్నవ అని చెప్పండి, గుర్తుపడతారు.
ఇదిగోండి, ఈ పునర్ణవ చేసుకోవడానికి ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ తక్కువగా వేసుకోవాలి, ఆకుకూరలోకి ఎక్కువ అవసరం లేదు. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నా అంతే. చూడండి, ఆయిల్ కొద్దిగా వేసినాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాక ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఒక ఉల్లిపాయ ముక్కను తరిగి పెట్టుకున్నాను. ఇవి వేసుకొని ఒకసారి బాగా కలపాలి. ఇవి ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ కావాలి, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. లైట్గా బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా వచ్చిన తర్వాత ఆకుకూరని ఇది చూపెట్టినాను. ఆకుకూరని ఇలా ఒలుచుకొని అంతా కడిగి పెట్టుకున్నాను. ఇలా దీంట్లో ఇట్లా జాలి దాంట్లో వేస్తే నీళ్ళన్నీ కారిపోతాయి. ఇప్పుడు ఈ ఆకుకూరని వీటిలో వేద్దాము. సింపుల్ ప్రాసెస్ అండి, ఒక ఫైవ్ మినిట్స్లో కర్రీ తయారు చేసుకోవచ్చు. ఏమంటే ఒలుచుకోవడం అదే పని లేట్, కానీ ఆకుకూర చేసుకోవడం ఈజీగా అయిపోతుంది. ఒకసారి ఈ ఆకుకూరనంతా బాగా కలుపుకోవాలి. కొద్దిగా వేడి తగిలిందంటే మగ్గిపోతుంది. చూడండి, ఇప్పుడు ఎంత ఆకుకూర ఉంది, కొద్దిసేపు చూడండి ఎంత అయిపోతుంది. ఇవి చేసుకోవాలంటే ఒక పది కట్టలు తెచ్చుకోవాలండి, అప్పుడైతే సరిపోతుంది. ఎందుకంటే ఇది మగ్గేసరికి కొద్దిగానే అయిపోతుంది. ఇదిగోండి చూడండి, ఆకుకూర మెత్తబడుతుంది కదా. ఒక్కసారి వేసి అలా కలిపేసామంటే ఇలా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో తగినంత ఉప్పు. ఆకుకూరలో ఎక్కువ ఉప్పు వేసుకోవద్దు, ఎందుకంటే ఆకుకూరలో ఉప్పు ఉంటుంది. కొద్దిగా వేసుకోవాలి ఆకుకూరలో ఉప్పు.
ఇదిగోండి, కొద్దిగా ఉప్పు, పసుపు, మనకు టేస్ట్కు తగినంత కారం. నేను ఒక టేబుల్ స్పూన్ కారం వేసినాను. వేసుకొని మూడు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు దీంట్లో ఇవన్నీ కలుపుకున్నాం కదా, దీంట్లో ఇది చూపెట్టాను టమాటా. ఒక చిన్న సైజు టమాటాలు తరిగి పెట్టుకున్నా. ఈ టమాటా ముక్కల్ని కూడా దీంట్లోకి వేస్తున్నా. ఇవన్నీ అంతా ఒకసారి కలుపుకొని దీన్ని ఒక రెండు మూడు నిమిషాలు సిమ్లో పెట్టేసి మూత పెట్టేద్దాము. కలుపుకున్నా కదా, ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో ఒక రెండు మూడు నిమిషాలు పెడదాము, మగ్గిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు చూద్దాము రెండు మూడు నిమిషాల తర్వాత. చూడండి, బాగా ఉడుకుతుంది కదా, మగ్గిపోయింది ఆకుకూర. ఒకసారి కలుపుకుందాము. ఇంతే అండి, ఇంకా ఆకుకూర రెడీ అయిపోయింది. ఈ ఆకుకూరల్ని ఎక్కువ ఉడకనివ్వకూడదు, కొంచెం ఆకుకూరలు ఎక్కువ ఉడకకూడదు, ఆకుకూరలు కొంచెం పచ్చి పచ్చిగానే ఉండాలి. అయినా ఇది ఆకుకూర ఈ విధంగా అయిపోతే సరిపోతుంది. చూడండి, టమాటాలు కూడా మగ్గిపోయినాయి. ఇంకా అంతేనండి. దీన్ని సర్వింగ్ ప్లేట్ బౌల్లోకి తీసుకుందాము. ఏం వేయాల్సిన అవసరం లేదు. టమాటా, ఆనియన్, ఆయిల్, ఉప్పు, కారం, పసుపు వేస్తే ఎంతో టేస్టీగా ఉండే ఈ అటిక మామిడి ఆకును తయారు చేసుకోవచ్చు. ఇది వాల్యుబుల్ ప్లాంట్ అండి మెడిసినల్గా. ఈ ఆకుకూరను ఖచ్చితంగా తినండి మీరు. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీస్తున్నాను. చూడండి, నేను అంత ఆకుకూర వేస్తే ఇంత కొద్దిగా అయిపోయింది. చూడండి, ఈ ఆకుకూరని, ఈ అటిక మామిడి ఆకుని మీరు కూడా తయారు చేసుకోండి. ఇది హెల్త్కు మంచిది. తర్వాత దీని కషాయం కూడా తాగండి మీరు. ఒక వారం కంటిన్యూగా ఒక వారం రోజులు తాగండి. తర్వాత మధ్యలో గ్యాప్ ఇచ్చి మళ్ళీ అప్పుడప్పుడు తాగుతుండండి, హెల్త్కు చాలా మంచిది. ఇదిగోండి, మీకు ఈ వీడియో నచ్చిందా? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching. Bye.